అందరికీ నమస్కారం. నేను మీ నడింపల్లి చిన్నికృష్ణ శర్మ. ఈరోజు మనం మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు, మహాశివుణ్ణి లింగ రూపంలో మాత్రమే ఎందుకు పూజిస్తారు, మహాశివునికి పాము ఎందుకు మెడలో ఉంటుంది, మహాశివుడికి నంది ఎందుకు వాహనంగా ఉంటుంది, మహాశివుడికి అభిషేకం ఎందుకు చేస్తారు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. శివరాత్రి ఎందుకు జరుపుకుంటారు అంటే, క్షీరసాగర మదనంలో ఆ మహాపాల సముద్రాన్ని చిలికేటప్పుడు ఈ ఏవైతే వచ్చినాయో మొదటగా వచ్చిన వాటివి కాకుండా శివుడు విషాన్ని తన గొంతులోకి మింగుతాడు. అంటే ఈ భూమి మీద విషం అనేది ఉంది అంటే అది పెను విధ్వంసాన్ని సృష్టిస్తుంది అన్న ఒక ఆలోచనతో మహాశివుడు ఆ యొక్క విషాన్ని తన గొంతులో దాచిపెట్టుకుంటాడు. దీని కారణంగా మహాశివుడు నిద్రించాడు అంటే అతడికి ప్రమాదం అని గ్రహించిన దేవతలు ఆ రోజు 5 రోజుల పాటు ఏకధాటిగా ఆడిపారినారు. అంటే దేవతలు అసురులు అందరూ ఆ దాని కారణంగానే అభిషేకం అనేది కూడా చేశారు. అంటే శివుడికి అభిషేకం చేయడానికి అంటే అభిషేకం ఎలా చేశారు అంటే నీటి జలం ద్వారా, అంటే జలంలో బిల్వపత్రంతో కూడిన నీటితో అభిషేకం చేసి మహాశివుడిని ఆ రోజు నిద్రపోకుండా చేశారు. ఇది మహాశివరాత్రి జరుపుకోవడానికి ముఖ్య కారణము. మహాశివుడిని లింగ రూపంలోనే ఎందుకు పూజిస్తారు అంటే, ఇది వచ్చేసి వరాహ పురాణంలో నుంచి మనకి వరాహ పురాణం ఏం చెప్తుంది అంటే, భృగు మహర్షి మహాశివుడి వద్దకు వెళ్ళినప్పుడు భృగు మహర్షిని మహాశివుడు పట్టించుకోకుండా శివ తాండవం చేస్తూ ఉండడంతో ఆగ్రహించిన భృగు మహర్షి శాపం ఇలాగ ఇచ్చాడు. ఓ శివుడా, నీకు విగ్రహ రూపంలో కాకుండా లింగ రూపంలో మాత్రమే భూమిపై ఆరాధన జరుగుతుంది, ఇది జరుగుతుంది అని భృగు మహర్షి ఇలా శాపం ఇచ్చాడు. దీనితో శివుడికి విగ్రహ రూపంలో కాకుండా లింగ రూపంలో మాత్రమే ఆరాధన అనేది చేస్తూ ఉంటారు. ఇంకా మనము ఇప్పుడు శివలింగాల్లో రకాల గురించి తెలుసుకుందాం. ఇందులో స్వయంభూలింగం, దైవిక లింగం, ఋష్యలింగం, మనుషలింగం, బాణలింగం, పంచభూతాల లింగాలు, 5 రకాల లింగాలు పంచభూతాల లింగాలు. ఇందులో వచ్చేసి తేజోలింగం అన్నామలై ఉండే అన్నామలైశ్వరుడు, జలలింగం జంబుకేశ్వరంలో ఉండే జంబుకేశ్వరుడు, ఆకాశలింగం చిదంబరంలో వెలిసిన చిదంబరేశ్వరుడు, ఈయన్నే నటరాజస్వామి అంటారు. పృథ్వీలింగం కాంచీలో వెలసిన ఏకాంబరేశ్వరుడు, వాయులింగం శ్రీకాళహస్తిలో కొలువైన శ్రీకాళహస్తీశ్వరుడు. అందరికీ ఎక్కువగా ఉండే డౌట్ వచ్చేసి మహాశివుడు ఎందుకు శ్మశానంలో ఉంటాడు? దీనికి ముఖ్య కారణం వచ్చేసి మహాశివుడిని ఎవరైతే పూజిస్తూ ఉంటారో భక్తులు, మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క స్వార్థం గురించి ఆలోచిస్తూ ఉంటారు. అయితే మహాశివుడు శ్మశానంలో ఉండి దానికి కారణము చావైనా బ్రతుకైనా చేరాల్సింది అంతిమంగా శ్మశానానికి, అంటే మట్టిలోకి చేరాల్సిందే. ఎవరైతే చనిపోయినారో వారి యొక్క బూడిదను తీసుకొని తలకు రాసుకుంటాడు. దీని కారణంగా మనుషులు అలాగనే మెడలో విషనాగులను ఆభరణాలను ధరిస్తాడు. జీవరాశులకు శివుడు సమాన దృష్టితో చూస్తాడు కాబట్టి అలాగ శ్మశానంలో ఉంటాడు. అయితే శివుని వెంట ఉండే భూతగణాలు వికృత రూపంలో ఉంటాయి. వాటి శరీరం నుంచి అవయవాలు బయటికి వచ్చి భయంకరమైన ఆకారంలో ఉంటారు. నిజమైన శివభక్తులు వీటిని చూస్తే భయపడతారు. కాబట్టి ఈ గుణాలు నిరంతరం శివుడిలో ఉంటాయి. కాబట్టి మహాశివుడిని ఆరాధించే ముందు వీటి పట్ల భయాన్ని వీడాలి. అంటే శివుడిని శ్మశానమైన ఆలయమైన ఒకటే అని దీనికి మహాశివుడి యొక్క అర్థం అనేది వస్తూ ఉంటుంది. అయితే చాలామందికి తెలుసుకోవాల్సిన మరొక విషయం వచ్చేసి ప్రతి సోమవారం కూడా శివునికి భక్తులు అభిషేకం చేస్తూ ఉంటారు. అయితే ఈ అభిషేకం వెనుకల దాగి ఉన్న నిజం వచ్చేసి క్షీరసాగర మదనంలో ఆ పాల సముద్రాన్ని అలికేటప్పుడు వచ్చిన విషాన్ని తన కంఠంలో దాచిపెట్టుకుంటాడు. దీని కారణంగా మహాశివుడికి ఆ విషం కారణంగా ఎటువంటి చెడు జరగకూడదు అన్న ఒక కారణంతో దేవతల రాక్షసులు ఇద్దరు కలిసి జలాభిషేకం చేస్తారు. అది కూడా వచ్చేసి బిల్వపత్రంతో కూడిన జలాభిషేకం అనేది చేస్తూ ఉంటారు. ఈ బిల్వపత్రం వాడడం కారణంగా మహాశివుడికి ఆ విషం యొక్క ఏదైతే బలం ఉంటుందో లేదంటే పవర్ ఉంటుందో అది మహాశివుడి మీద ఎక్కువ చూపించకుండా ఉండడం కారణంగా ఈ బిల్వపత్రం మరియు అభిషేకాలు అనేటివి స్వామివారికి ఎక్కువగా చేస్తూ ఉంటారు. చాలామందికి మహాశివుడి మెడలో పాము ఎందుకు ఉంటుంది అనేది అయితే చాలామందికి తెలియదు. ఇందులో మనం తెలుసుకోవాల్సింది వచ్చేసి కాశ్యప ప్రజాపతికి 14 మంది భార్యలు ఉంటారు. ఇందులో వినత మొదటి భార్య, క్రదువ రెండవ భార్య. వినతకు గరుత్మంతుడు, అసురుడు అనే ఇద్దరు కుమారులు ఉంటారు. అసురుడు సూర్యుని రథసారథిగా ఉంటారు. కద్రువకు 1000 మంది సర్పాలు సంతానంగా పుడతారు. వాళ్ళల్లో ఆదిశేషువు పెద్దవాడు, వాసుకి రెండవ వాడు. అయితే క్షీరసాగర మదనం చేసినప్పుడు ఆ క్షీరసాగర మదనంలో నుంచి తెల్లటి గుర్రం అనేది వస్తుంది. ఆ గుర్రము ఏదైతే ఉందో ఆ గుర్రము తోక నల్లగా ఉంది అని కద్రువ వినతతో అంటుంది. దీంతో కద్రువ వినతతో భారీగా మాట మాట పెరిగి మాట్లాడుకుంటుంటారు. అయితే రాత్రి అవ్వడంతో ఆ రాత్రి గుర్రము తోక ఏ కలర్లో ఉంటుంది, ఏ రంగులో ఉంటుంది అనేది తెలియదు కాబట్టి ఉదయం చూస్తాము, ఉదయం పోయి చూసాము అని వినత కద్రువతో అంటుంది. అయితే దీనికి ఒక పందెం అనేది కూడా వేసుకుంటారు వినత మరియు కద్రువ. అయితే ఎవరు అయితే ఓడిపోతారో వారు 1000 ఏండ్ల పాటు దాసిగా వారి దగ్గర సేవలు అందించాల్సి ఉంటుంది. అయితే కద్రువ ఒక దురాలోచన అనేది చేస్తుంది. ఎవరైతే వారి పిల్లలు అంటే సర్పాలుగా జన్మించారు, వారిలో నల్లగా ఉండే సర్పాలు అన్నీ పోయి ఆ పాము గుర్రము యొక్క తోకకు పోయి చుట్టుకోమని చెప్తారు. అయితే దీనికి జంకిన ఆదిశేషు మరియు వాసుకి ఇద్దరు కూడా కాదు అంటారు. దీంతో ఎప్పుడు అయితే సర్పయాగం చేస్తారో దాంట్లో ఎవరైతే కాదు అని అన్న, ఏవైతే కావు అని అన్న సర్పాలు అవి ఆ సర్పయాగంలో పై పడాలి అని ఒక శాపం అనేది ఇస్తుంది. దీనికి భయపడిన మిగతా నల్ల సర్పాలు పోయి ఆ తెల్లటి గుర్రానికి ఒక తోకకు అనేది చుట్టుకొని ఆ తోకను నల్లగా చేస్తుంది. దీంతో కద్రువ వినత ఇద్దరు పోయి ఆ గుర్రం తోకని చూస్తారు. అప్పుడు కద్రువకు వినత 1000 ఏండ్ల పాటు ఈ యొక్క దాసుకిగా పనిచేస్తుంది. అయితే ఈ తర్వాత వీటికి భయపడినటువంటి ఆదిశేషు మరియు వాసుకిలు ఇద్దరు కూడా తపస్సులు అనేది చేస్తారు. అయితే ఆదిశేషు చేసినటువంటి తపస్సుకి మహావిష్ణువు ప్రత్యక్షమై మృత్యు భయం లేకుండా చేసేందుకు తల్పంలో ఉండమని వరమిస్తారు. అయితే కద్రువ రెండో కుమారుడైనటువంటి వాసుకి మహాశివుడికి తపస్సు చేస్తుంది. మహాశివుడు ప్రత్యక్షమయ్యాక, ఓ మృత్యుంజయ, నన్ను నీ దగ్గర చేర్చుకొని నాకు మృత్యుంజయుడిగా తీర్చిదిద్దుగవా అని చెప్పగా, అప్పుడు మహాశివుడు ఆ మహా వాసుకిని తన మెడలోకి తీసుకొని తనకు మెడలో ఆ కంఠం చుట్టూ పెట్టుకుంటాడు. దీని కారణంగా మనం ఎప్పుడు చూసినా కూడా మహాశివుడు ఆ నాగుపాముతోని అంటే వాసుకితోనే ఉంటాడు. ఇది మనకి దీని వెనుకలో ఉన్న యొక్క స్టోరీ. నందీశ్వరుడు మహాశివుడికి వాహనంగా ఎలాగ మారాడు అంటే, పురాణ కథ ప్రకారం పురాతన కాలంలో శీలదుడు అనే ఋషి ఉండేవాడు. శీలదుడు కఠోర తపస్సు చేసి శివుడి నుంచి వరంగా నీలాంటి కొడుకు అయోనిజుడు పరమ భక్తుడైన కొడుకు కావాలని వరాన్ని పొందాడు. ఆ తర్వాత శిలాదుడు మహర్షి తన తనయుడైన నందిని అన్ని వేదాలు పురాణాలు జ్ఞానాన్ని అందిస్తారు. పురాణం ప్రకారం ఇక ఒకసారి ఇద్దరు మునులు శిలందుడు మహర్షి ఆశ్రమానికి వచ్చారు. తండ్రి ఆదేశం మేరకు నందీశ్వరుడు వారికి బాగా సేవ చేసి అప్పుడు తన కుమారుడికి దీర్ఘాయువుగా ఉండమని ఆశీర్వాదం ఇవ్వమని శిలాదుడు కోరాడు. అయితే ఆ ఇద్దరు మునులు అలా దీవించడానికి నిరాకరించారు. ఎందుకంటే నంది అల్పాయుష్కుడు, అంటే సగము ఆయుస్సు ఉన్నవాడు. శిలాదుడు మహర్షి తన కొడుకు అల్పాయుష్కుడు అని తెలిసి బాధపడ్డాడు. అప్పుడు నంది తన తండ్రితో శివుడిని వరంతో జన్మించిన తను ఆయన మాత్రమే రక్షిస్తాడు అని చెప్పి దీని తర్వాత శివుడి అనుగ్రహం కోసం నంది తపస్సు చేయడం మొదలుపెట్టాడు. నందీశ్వరుడు తపస్సు సంతోషించిన శివుడు ప్రత్యక్షమై అతన్ని తన వాహనంగా చేసుకుంటాడు. అయితే నందీశ్వరుడు ఎందుకు శివుడికి ఎదురుగా ఉంటాడు అంటే, ఈశ్వరుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి శివాలయంలో శివుడికి ఎదురుగా ఉంటాడు. ప్రతి చోట శివునికి అభిముఖంగా అంటే ముందుగా శివుడికి ఎదురుగా ఉంటాడు. నంది ఉండే ఈ భంగిమ శివుడి పట్ల అతనికి అచంచలమైన శ్రద్ధ, భక్తికి చిహ్నం. నంది దృష్టి తన దైవం మాత్రమే కేంద్రీకృతం ఉంటుంది. నందీశ్వరుడి చెవిలో కోరికలు ఎందుకు చెప్తారు అంటే, సనాతన ధర్మం ప్రకారం శివుడు తరచుగా తపస్సులో ఉంటాడు కనుక భక్తులు తమ కోరికలు నందీశ్వరుడి చెవిలో చెబుతారు. నందీశ్వరుడు భక్తుల కోరికలు వింటాడు. శివుడు తపస్సు చేసి పూర్తయిన తర్వాత భక్తుల కోరికలను శివుడికి నందీశ్వరుడు చెప్తారు. ఏమన్నా తప్పులు చెప్పింటే కామెంట్ సెక్షన్లో రాస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎవరికైతే మహాశివుడి గురించి ఎవరికైతే తెలియదో లేదా మహాశివుడి పరమ భక్తులు ఎవరైతే ఉంటారో వారికి షేర్ చేసి తప్పక చూడమని చెప్పండి. అలాగనే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి మీకు నచ్చినటువంటి ఒపీనియన్ని వీడియో కామెంట్ బాక్స్లో రాయండి. అలాగనే ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి. అలాగనే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయింటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండింటే ధన్యవాదాలు. ఇట్లు మీ Nadimpalli Chinni Krishna Sharma signing off. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకు జై.